ప్రభుత్వం అధికారంలో రాగి వచ్చిన వెంటనే నన్ను కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ నన్ను నియమించిన కాడి నుంచి కూడా శెట్టిబలిజలకు ఏ కష్టం వచ్చినా సరే ముందుండి రాష్ట్రం అంతా కూడా ఒక విద్యలో కానీ, వైద్యలో కానీ, అలాగే ఈ ఫీజులో కానీ ఏ ఈ విషయంలో వచ్చినా సరే ముందుండి మేము మొత్తం శెట్టిబలిజ కార్పొరేషన్ తరఫున మొత్తం అందరికి కూడా ఎదురుండి మేము నిలబడి పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం, గతంలో మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పాస్ అయిన శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఈ ఐదు కులాల నుంచి కూడా మన గవర్నమెంట్ స్కూల్లో అలాగే జిల్లా పరిషత్ స్కూల్లో వీళ్ళు ఐదు వందల పాతిక నుంచి పై మార్కులు వచ్చిన వాళ్ళకి అందరికి కూడా మా కార్పొరేషన్ తరఫున నా సొంత నిధులతోటి వీళ్ళందరికీ కూడా స్కాలర్షిప్ ఏర్పాటు చేయాలని ఇవ్వాలనుకుంటున్నాం. అది రేపు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరైతే ఐదు వందల ఇరవై ఐదు పై నుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా మా ఆఫీసు మా పిఏ గారి నెంబరు ఉంటుంది, వాదినేటి సత్యప్రకాష్ గారు గారు మా పిఏ, ఆయన number nine three four six three zero eight three four seven. అలాగే ఈ గీత కార్మికుల అధ్యక్షుడు గుత్తుత్తు పాండురంగానే అతనికి కూడా ఇవ్వచ్చు. ఆయన number nine double five zero six nine four nine three two. వీళ్ళిద్దరికీ కూడా ఈ పది రోజుల్లో కూడా ఎవరైతే మన గీత కులాల విద్యార్థులు ఎవరైతే బాగా ఈ ఐదు వందల ఇరవై ఐదు పైన మార్కులు వచ్చినా అందరూ కూడా వచ్చి నమోదు చేసుకుని మేము ఈ ఐదు వందల పాతిక నుంచి పై వచ్చే విద్యార్థులందరినీ కూడా వేరే మా కార్పొరేషన్ తరఫున వాళ్ళకి మేము ఈ చేద్దామని అనుకున్నాం. దాని గురించి మీరు అందరూ కూడా ఈ పది రోజులు కూడా ఈ టైంని వినియోగించుకుని మీరు అందరూ కూడా వచ్చి, అలాగే మిగతా ఈ శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాతగిరి ఐదు కులాల్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా ఈ మన పిల్లలకి అందరికి కూడా ఈ అవకాశం తెలియ తెలియపరచాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన లాలా చెరువు సెంటర్లో నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారు ఆదేశాల మేరకు మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకోవడం జరిగింది. అంటే శెట్టిబలిజలకు గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మా దొమ్మేటి వెంకటరెడ్డి గారు. అమలాపురంలో పుట్టి పద్దెనిమిది వందల ఇరవైలో అలాగే రంగునెల్లి ఆయన మేయర్గా, ఎమ్మెల్సీగా, విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మొత్తం సర్వస్వం కులం కోసం ఆయన కేటాయించిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని విగ్రహాన్ని లాలాచెరువు సెంటర్లో పెట్టుకుంటామని అడగగానే మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మటనే నాకు అక్కడ ప్లేస్ ఇవ్వడం, ఎమ్మటనే త్వర త్వరగా పూర్తి చేసిన ఆ విగ్రహం పెట్టుకోవడం కూడా చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే మన భరతరామ గారు ఈ విగ్రహాల గురించి ఈ వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు. రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం గోదావరి గట్టు దగ్గర నిర్మించుకోవాలని చెప్పి మీరు ఎంపీగా ఉన్నప్పుడు వచ్చి మన గౌడ శెట్టిబలిజ నాయకులు మేము మీ దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మీరు కుల నాయకుడి విగ్రహం పెట్టుకుంటారంటే రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం అంటే ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చింది, మంచి ఆశీనటుడు, ఆయన మా కమ్యూనిటీలో ఉండడం నిజంగా మాకు అంత గర్వకారణం. అలాంటి వ్యక్తి విగ్రహం పెట్టుకుంటామంటే స్పందించలేని ఈ వ్యక్తి ఈ రోజు అక్కడక్కడ విగ్రహాలు పెడుతుంటే ఖాళీగా కూర్చొని ఈ విగ్రహాలు అక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు, వీటికి పర్మిషన్ లేవని కంప్లైంట్లు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ఆయనకి ఆయనకే వదిలేస్తున్నాం. ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గౌతు లచ్చన్న గారి విగ్రహం ఎక్కడ పెట్టలేకపోయావు, దొమ్మేటి వెంకటరెడ్డి గారిది ఇక్కడ శెట్టిబలిజీలకి ఎంతో మంది నీకు నీ వెనకాతలు ఉండి కడల వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా ఏ అవకాశం లేకుండా లాస్ట్ వరకు కూడా ఆయన మీ వెనకాల తిరిగిన ఏ అవకాశం కూడా ఇప్పించలేకపోయిన పరిస్థితి. అలాంటి వ్యక్తిని ఈ రోజు మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం నిర్మించుకున్నాం అంటే నిజంగా చాలా గొప్ప విషయం. మళ్ళా మొన్న సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి రోజు నాడు వాసు గారిని మళ్ళా మేము అడగగా అదే లాలాచెరువులో మన గౌతు లచ్చన్న గారి విగ్రహంతో పాటు మన గౌడ జాతి ముద్దుబిడ్డైన సర్దార్ పాపన్న గౌడ్ గారిది కూడా ఆయన విగ్రహాన్ని కూడా రెండు కూడా లాలాచెరువు సెంటర్లో అతి త్వరలో మేము పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు వియ్యాలపురం సెంటర్లో అది ఒక ప్రైవేట్ స్థలం. ఆ ప్రైవేట్ స్థలంలో మన మా తెలుగుదేశం నాయకులు ఎర్రన్నాయుడు గారు, ఎందుకంటే ఎర్రన్నాయుడు గారు అంటే బీసీలకు మాకు ఆరాధ్య దైవాలు అంటారు. ఈ రోజు కొనగల నారాయణ గారు ఎంపీ సీట్ అయ్యే ఎంపీ సీట్ కేటాయించారంటే ఆ రోజు మన ఎర్రన్నాయుడు గారు స్వయంగా నాకు సీట్ ఇప్పించారని చెప్పి మొన్న దొమ్మేటి వెంకటరెడ్డి జయంతి రోజు నాడు వచ్చి కొనగల నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ విగ్రహాలు పెట్టడం కాదు, ఎర్రన్నాయుడు విగ్రహం కూడా నువ్వు పెట్టాలని చెప్పి ఆ రోజు సభామూలకంగా మన కొనగల నారాయణ గారు కానీ పితాని సత్యనారాయణ గారు కానీ వాళ్ళు చెప్పడంతో మా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు చొరవ తీసుకుని మన ఎర్రన్నాయుడు గారి విగ్రహం కానీ అలాగే తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం కానీ కూడా మన వియ్యాలపురంలో ఒక ప్రైవేట్ స్థలంలో పెట్టడం జరుగుతుంది. దాన్ని ఆఫ్ చేయడానికి చాలా విపరీతమైన మున్సిపల్ ఆఫీస్కి అక్కడక్కడ కంప్లైంట్ పెడుతున్నారు. మీరు ముందు గ్రహించుకోవాలి, రాజమండ్రిలో ఎన్ని విగ్రహాలకు పర్మిషన్లు ఉన్నాయి, రాజమండ్రిలో ఎన్ని విగ్రహాలకు పర్మిషన్లు ఉన్నాయి. ముఖ్యంగా లాలాచెరువు సెంటర్లో కానీ అలాగే మన మోరంపూడి సెంటర్లో కానీ రాజమండ్రిలో విగ్రహాలు తీసేయాలంటే ఇంచుమించు నూటికి తొంభై పర్సెంట్ విగ్రహాలు తీసేయాలి. ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. ఎంపీ గారు మీకు ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరు బీసీల ద్రోహి, మీరు బీసీల ద్రోహి కాబట్టి మీరు ఏ రోజు కూడా మీకు మొన్న మీరు ఏదో గొప్ప ఘనకార్యం చేసామని చెప్పారు రాజమండ్రి. ఘనకార్యం చేసినప్పుడు జనాలు మిమ్మల్ని లెగ్గించారు కదా. మిమ్మల్ని లెగ్గించకపోవడానికి కారణం మీరు బీసీ ద్రోహి. ఎందుకంటే సొంత ఈ రోజు మీరు ఆటల గురించి వీటి గురించి మాట్లాడడం సరికాదు. మీరు ఇవన్నీ సరి చేసుకోండి. ఎందుకంటే ఎవరన్నా ఒక ఐదు సంవత్సరాలు పక్కన పెట్టారంటే మీరు చేసిన తప్పులని తెలుసుకుని మళ్ళా మీరు రీ ఎంట్రీ ఇస్తారనుకుంటున్నారు. కానీ మీరు ఈ తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేస్తున్నారు. పొద్దున్న ఏంటంటే ప్రెస్ క్లబ్ లోనే కూర్చున్నారు. మీరు నాయకులు ఏ కష్టం వచ్చినా ఏం చేస్తారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే తెల్లారులు ఇస్తే జనాలు ఎవరితో సమస్యలు లేరు కాబట్టి మీకు ఇదే సమస్య కింద ఉంది. తెలుగుదేశం నాయకుల మీద పడి కూర్చోవడం. గతంలో మీరేమో అక్కడ ప్యాకెట్లు ఆడించారు, ఇక్కడ ఇవి కూడా అని మీరు కొంతమంది చెప్పారు. మీకు అలాంటివి ఏమన్నా ఉంటే తెలుసుకోండి, మీరు పట్టుకోండి. ఎక్కడన్నా ఉంటే ఏ విషయమైనా సరే. మా ఆదిరెడ్డి వాసు గారు కడిగిన ముత్యం లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద మీరు అబండాలు వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ లో గతంలో మీరు తీసుకున్నారు తప్ప ఈ రోజు వరకు ఎక్కడా కూడా ఒక రూపాయి ఎక్కడా కూడా ఇది అవ్వలేదు. నెక్స్ట్ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో ఎంతో మందికి ఫీజులు కట్టాం మేము. ఆదిరెడ్డి వాసు గారు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ మీద ఇంచుమించు రాజమండ్రిలో మూడు కోట్ల వరకు మేము తీసుకొచ్చి ఎంతో మందికి సాయం చేసిన వ్యక్తి. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబీకులు ఈ వైద్యం నిమిత్తం ఎంతో మంది లక్షలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మేము వెనక్కి తీసుకొచ్చిన వైనం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక్క రూపాయలు మీరు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వెనక్కి తీసుకొచ్చారా? ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి మేము మీరు ఓరవలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ముఖ్యంగా వైసీపీ నాయకులు అందరికీ కూడా మేము చెప్తున్నాము, ఎవరైనా సరే ఒక జాతి నాయకుడి విగ్రహం పెట్టుకునేటప్పుడు గౌరవించండి, మర్యాదించండి, అంతే తప్ప ఆ విగ్రహాలను ఆపడానికి ప్రయత్నించండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాజమండ్రిలో మంచి సంస్కృతి ఉంది. ప్రతి దిక్కున కూడా మనకు నచ్చిన నాయకుడి విగ్రహం పెట్టుకోగలుగుతున్నాం అంటే ఒక పక్కన కార్పొరేషన్ కానీ ఒక పక్కన అందరూ కూడా ముఖ్యంగా మనం ఏ ఏ వార్డులో పెట్టుకున్నామో అక్కడ ఉన్న నాయకులందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని మర్చిపోకుండా మీరు మరీ మరీ ఈ కంప్లైంట్లు ఇవి మానుకుని ముఖ్యంగా భర్త గారికి మరీ మరీ మేము చెప్తున్నాం, మీరు ఎప్పుడు కూడా మీరు బీసీలు ద్రోహి, అది మాత్రం మీరు గమనించుకోండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మీరు గీత కులాలకి ఏమీ చేయలేదు. మీరు శెట్టి బలిజ, గౌడ, శ్రీశైలం, యాత ఐదు కులాలనే కూడా అనగదొక్కడమే చేయంగా మీ పరిపాలన సాగింది. ఇప్పటికన్నా మీరు మార్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తి ఈడిగా ఈ ఐదు కులాల నుంచి కూడా వచ్చి మా పార్టీ ఆఫీస్ మన డెల్టా హాస్పిటల్ పక్కన ఉంది, అక్కడికి వచ్చి నమోదు చేయించుకుని ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నెంబర్లు వాడుకుని నైన్ త్రీ అలాగే nine double five zero six nine four.